మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమవునని ఆత్మ ద్వారా ఎదురు చూచుతున్నాము గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము కొన్నిసార్లు గాఢాంధకారం అలుముకుంటూ ఉంటుంది ఎంత చీకటంటే ఆశ ఎక్కడన్నా మినుకుమంటుందేమోనని దానికోసం వెతికినా కనిపించనంత చీకటి అసలు ఆశ ఉండి ఎదురు చూడడమే కష్టం ఎన్నాళ్ళుగానో ఎదురు చూసింది నెరవేరకపోతే ఉండే బాధ ఎలానూ ఉంటుంది దానికి తోడు ఆశ లేనప్పుడు ఏదన్నా కనిపిస్తుందేమోనని చూడడం అనుకున్నది జరిగే సూచనలేమి కనబడకపోయినా నిస్పృహ చెందకుండా ఉండగలగడం ఎంత కష్టం కిటికీలో నుంచి చూస్తే అంత చీకటే కనిపిస్తున్నప్పటికీ ఒక్క నక్షత్రం కట్టబడుతుందనే ఆశతో కిటికీలు తెరిచి ఉంచడం ఎలా ఉంటుంది హృదయంలో శూన్యం ఉన్నప్పటికీ ఆ శూన్యాన్ని మరి దేనితోనూ నింపక దేవుడే దానిని నింపుతాడని కనిపెట్టడం ఎలా ఉంటుంది ఇది ఈ లోకంలో శ్రేష్టంగా ఎంచదగ్గ సహనం నాశనం అవుతున్న రోజుల్లో మనస్తత్వం ఇదే మోరియా దారిలో అబ్రహాము హృదయం ఇది మిథ్యాను అరణ్యంలో మోసే నిరీక్షణ ఇది అన్నిటికీ పైగా గెత్సెమనే తోటలో మనుష్యకుమారిని ప్రార్థన ఇది అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైనది మరొకటి లేదు అది ఆశ కోసం ఎదురు చూడడం లాంటిది ఎదురు చూడడాన్ని ఆనందంగా చేశావు నువ్వు ఓర్పును దివ్యమైనదిగా రూపొందించావు తండ్రి చిత్తాన్ని ఆమోదించడం నేర్పించావు ఒక ఆత్మకు తన ఎదుట ఉన్న గిన్నెలో శ్రమ ఆవేదన తప్ప మరేది కనిపించకపోయినా దాన్ని తోసివేయకుండా స్వీకరించడాన్ని నేర్పించావు తాను చూడగలిగిన దానిని మించిన ముందు చూపు తండ్రికి ఉన్నదన్న నిశ్చయాన్ని నూరిపోసావు నీ గెమనే ఆశకోసం ఎదురు చూసే ఓపికను నక్షత్రాలు కనిపించని రాత్రిలో కూడా వాటి కోసం బయటికి చూసే ఓర్పు అనుగ్రహించు నాకున్న సంతోషమంతా హరించుకుపోయినా గాఢాంధకారంలో చలించకుండా నిలబడి నా తండ్రి కంటికి ఇంకా వెలుగు కనిపిస్తూనే ఉంది నా కన్ను చీకటైనా పర్వాలేదు అనగలిగే శక్తిని కోసం ఎదురు చూడగలిగే ఓర్పు నాలో ఉన్నప్పుడు నా శక్తికి ఇక తిరుగులేదు ఉదయాలు మధ్యాహ్నాలు రాత్రిళ్ళు మన కంటికి కనిపించని పరలోకం కంటికి కనిపిస్తున్న వాటికి అతి చేరువలో ఉందనే నిశ్చయతతో ఉండే కొద్దిమంది మనుషుల్లో ఒకనిగా ఉండడానికి ప్రయత్నించు